శబరిమలైకు అయ్యప్ప స్వామి భక్తులతో వెళ్తున్న కారును తమిళనాడు ఆర్టీసీ బస్సు వెనుక నుంచి ఢీకొన్న సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మల్లం కూడలి సమీపంలో చోటు చేసుకుంది. విజయవాడ నుంచి 6 మంది అయ్యప్ప స్వామి భక్తులతో శబరిమలై వెళ్తున్న కారు మార్గమధ్యమైన నాయుడుపేటలోని మల్లం కూడలి సమీపంలో మలుపు తిరుగుతున్న సమయంలో చెన్నై నుంచి నాయుడుపేటకు వస్తున్న తమిళనాడు ఆర్టీసీ బస్సు వెనుక నుంచి ఢీకొంది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. ఢీకొన్న బస్సును స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉంచి ప్రమాదానికి గురైన కారును పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
సైడ్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.